వంద కిలోల రేషన్ తీసుకుని వస్తే ఆ రేషన్ షాప్కి వచ్చేటప్పటికి తొంభై ఐదు కిలోలే వస్తుంది అంటారు. అంటే ఏంటి, దారిలో ఐదు కిలోలలో ఓ రెండు మూడు కిలోలేమో రాలిపోవడం, బియ్యం లాంటిదో పంచదార. ఇది దాన్ని ఏమంటారంటే ట్రాన్స్పోర్టేషన్ లాసెస్ అంటారు, రవాణాపరమైనటువంటి నష్టాలు అన్నటువంటి కౌంట్ వేస్తారు. ఓ రెండు మూడు కిలోలు ఆ పేరు చెప్పుకుని నొక్కేస్తుంటారు. ఇది కామన్గా జరిగింది. బట్ అసలు నీళ్లు, గోదావరి నీళ్లు గమ్యస్థానానికి చేరేటప్పటికి మధ్యలో మాయమైపోతున్నాయట. ఎక్కడికి పోతున్నాయి ఎవరికి తెలియట్లా. పోనీ ఏ ప్రాజెక్టులకో నీటిని మళ్లించుకుంటే తప్పేం లేదు, కానీ అట్లా కాదు. ఇది తాజాగా వెల్లడవుతున్నటువంటి అంశం, సంచలనాత్మకమైనటువంటి అంశం, ఎవరికి అర్థం కానటువంటి అంశం. సాధారణంగా ప్రవాహ జలాన్ని క్యూసెక్కుల్లో నిల్వ నీటిని టీఎంసీలో కొలుస్తారు. రోజుకి ఇరవై ఎనిమిది టీఎంసీలు అంటే సిడబ్ల్యూసి తాజా కేంద్ర జల